మంత్రుల పనితీరు మరింత మెరుగుపడాలని, అందరూ గేర్ మార్చాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. మొదటి ఆర్నెళ్లు మంత్రుల పనితీరు అంతగా పట్టించుకోలేదని, ఇకపై ఉపేక్షించేది లేదని తేల్చి చెప్పారు. కేబినెట్ భేటీ తర్వాత మంత్రులతో ప్రత్యేకంగా మాట్లాడిన సీఎం వచ్చే మూడు నెలల్లో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమల్లోకి తీసుకొస్తున్నట్లు పునరుద్ఘాటించారు.
రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యుత్ ఛార్జీలు పెంచడానికి వీల్లేదని, అవసరమైతే తగ్గించడానికి ఉన్న సాధ్యాసాధ్యాలు పరిశీలించాలని మంత్రులతో సీఎం చంద్రబాబు అన్నారు. కేబినెట్ భేటీ ముగిసిన తర్వాత వివిధ అంశాలపై ఆయన వారితో చర్చించారు. సూర్యఘర్, పీఎం కుసుమ్ పథకాలను వేగవంతం చేసేలా కలెక్టర్లు ఎస్సీలకు ఆదేశాలు ఇవ్వాలన్నారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి డీఎస్సీ నియామకాలు పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. అలాగే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు రానున్న మూడు నెలల్లో అమల్లోకి తీసుకొస్తున్నట్లు పునరుద్ఘాటించారు. ఏప్రిల్లో మత్స్యకార భరోసా ఇవ్వడంపైన దృష్టి పెట్టాలని నిర్దేశించారు. అన్నదాత సుఖీభవకు సంబంధించి కేంద్రమిచ్చే ఆరు వేలకు తోడు రాష్ట్రమిచ్చే పద్నాలుగు వేలు కలిపి ఇచ్చే అంశంపైన చర్చించారు. కేంద్రంతో పాటు మూడు విడతలుగా రాష్ట్ర సాయం కలిపివ్వాలని యోచిస్తున్నట్లు చెప్పారు. బోగస్ రిజిస్ట్రేషన్ల కట్టడికి చర్యలు తీసుకోవాలని చంద్రబాబు ఆదేశించారు. ఆప్కోస్ ద్వారా కాకుండా అవుట్సోర్సింగ్ సిబ్బందిని ఇక శాఖల వారీగా తీసుకోవచ్చని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. వాట్సాప్ గవర్నెన్స్ కు మంచి స్పందన వస్తోందని సీఎం దృష్టికి మంత్రులు తీసుకెళ్లారు. అమెరికా నుంచి మన వాళ్లను వెనక్కి పంపుతున్నారనే అంశంపై మంత్రులు ప్రస్తావన తేగా తెలుగు వాళ్లకు పెద్దగా ఇబ్బంది ఉండదని చంద్రబాబు వ్యాఖ్యానించారు. మంత్రుల పనితీరుపైన సీఎం సీరియస్ వ్యాఖ్యలు చేశారు. తొలి ఆరు నెలలు పెద్దగా పట్టించుకోలేదని, ఇకపై గేరు మార్చాల్సిన సమయం వచ్చిందన్నారు. దస్త్రాలు వేగంగా క్లియర్ చేయాలని సూచించిన సీఎం ఎవరెవరు ఏ ఏ స్థానంలో ఉన్నారో చదివి వినిపించారు. ఫైళ్ల క్లియరెన్స్ లో అందరికన్నా ముందుగా ఫరూక్ తొలి స్థానం దక్కించుకోగా వాసంశెట్టి సుభాష్ చివరి స్థానంలో ఉన్నారు. రెండో స్థానంలో కందుల దుర్గేష్, మూడో స్థానంలో కొండల్లి శ్రీనివాస్ ఉన్నారు. సీఎం చంద్రబాబు ఆరో స్థానంలో ఉండగా మంత్రి లోకేష్ ఎనిమిదవ స్థానం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పదో స్థానం, హోంమంత్రి వంగలపూడి అనిత ఇరవైవ స్థానం, ఆ తర్వాత వరుసగా అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు ఉన్నారు. చివరి రెండు స్థానాలు పయ్యావుల కేశవ్, వాసంశెట్టి సుభాష్ దక్కించుకున్నారు. ఇకపై నాంచివేత ధోరణి ఉపేక్షించేది లేదని, పనిలో మంత్రులంతా పోటీ పడాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. కేంద్ర కేబినెట్ గురించి పలువురు మంత్రులు ప్రస్తావించారు. రాష్ట్రానికి కేటాయింపులపైన చర్చించారు. రాష్ట్ర బడ్జెట్ మార్చిలో ఉంటుందని సీఎం తెలిపారు. దావోస్ పర్యటన ఫలితం సానుకూలంగా ఉందని మంత్రులకు సీఎం చంద్రబాబు చెప్పారు.